చేసేస్తారా?
ఆయనతో ఆయన వచ్చాడని ఏం చేయక్కర్లేదు.
హ్మ్.
కూటమిగా ఏర్పడితే కనుక ఖచ్చితంగా సినిమా టికెట్ రేట్లు పెరుగుతాయి.
హ్మ్. షోలు.
మళ్ళీ షోలు కూడా ఇదివరకు మళ్ళీ బ్లాక్లో అమ్ముకోవచ్చు, రేట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోవచ్చు, ఎక్స్ట్రా షోస్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ చేస్తారు ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ అభిమానులకి సంతోషం, మిగతా వాళ్ళకి చిరాకు, అది కామన్ అన్నమాట.
హ్మ్. హ్మ్. మన చిరంజీవి గారి డిమాండ్‌లు అవే కదా! చిన్న నిర్మాతలను ప్రోత్సహించండని jagan.
చేశారు కదా, ఆయన అడిగిన డిమాండ్లన్నీ నెరవేర్చారు.
హ్మ్.
ఇంకా ఆయన అడిగిన వాటిట్లో తేడా ఏం లేదు.
హ్మ్. ఇంక కొత్తగా చేసేదేముంటది మరింకా?
అదే అనేది దాంట్లో ఏం లేదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కోసం రావాలంతే, అంత మించి ఏం లేదు.
హ్మ్. అంటే వచ్చిన తర్వాత ఈయనకేమి క్యాబినెట్‌లో చోటివ్వడం గాని, ఆహ్, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఆ!
ఏముంటుందని ఇంక అందులో ఎవరికి? చిరంజీవికి ఆయన ఏమైనా పోటీ చేస్తాడేంటి?
అలా అని కాదులెండి. ఎమ్మెల్సీ పదవిచ్చి ఇవ్వడం గాని ఇట్లాంటియన్నీ.
అంత పిచ్చోడేం కాదు, ఆయన తీసుకోడు, వాళ్ళు ఇచ్చేంత ఖాళీ కూడా లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చుకునేటప్పటికైనా వర్కౌట్ కాదు వాళ్ళకి.
హ్మ్.
ఇంకెవరికి ఇస్తారు, ఇంకోటి ఈయన తీసుకునే రకము కాదట. వెళ్ళి చంద్రబాబు మంత్రివర్గంలో మంత్రిగా చేరతాడు ఈయన ఏమన్నా.
కానీ ఆ పరిణామం జరిగిన తర్వాత, కలిసొచ్చిన తర్వాత నిజంగా jagan మీద వ్యక్తిగత ద్వేషం పవన్‌తో పాటు చిరంజీవి గారికి కూడా ఏమైనా పెరిగిందనుకోవచ్చా?
అది ఉండుంటే కనుక ఇట్లా ఉండేది కాదు కదా. ఇప్పటికే నాలుగు సినిమాలు తయారు చేయించాడు.
ఎందుకంటే పదే పదే అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ ప్రస్తావించినా ఏ రోజు దాన్ని ఈయన ఖండించ ఖండించలేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటంటే తన అన్న సెంటిమెంట్ని వాడుకోవాలనుకుంటాడు పవన్ కళ్యాణ్.
చేతులు కట్టుకున్నారు, దండం పెట్టారు.
ఇప్పుడు jagan ఎట్లయితే తన నాన్న సెంటిమెంట్ వాడతారో ఈయన వాళ్ళ అన్న సెంటిమెంట్ వాడాలనుకుంటాడు.
హ్మ్.
అన్నయ్యని అట్లాగా అన్యాయం చేశారన్నటువంటిది.
హ్మ్.
ఆయన ఒక్క ముక్క చెప్పమనండి, ఆ ముక్క మాకు అన్యాయం చేశారని చెప్పి.
అదే అంటున్నాను. ఎప్పుడు చెప్పలేదు గదా! హ్మ్.
అదే మరి.
హ్మ్.